Audio Jungle.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం మరి ఏదైతే కోనసీమ తిరుపతిగా బాసిల్లుతున్నటువంటి వాడపల్లి క్షేత్రంలో అనేక మంది భక్తులు సుదూర ప్రాంతాల నుంచి వస్తున్నారు. వారందరూ కూడా వారి ఆశలు నెరవేరుతాయని, వారి కోరికలు తీరుతాయని, ఒక రకంగా టికెట్ల రేట్లు పెంచినా కూడా మరి వారు మా యొక్క కార్యక్రమాలు అవుతాయని దేవుడి మీద విశ్వాసంతో టికెట్ రేటు పెంచినా కూడా ఆ డబ్బు కట్టి పాప వారంతా కూడా దర్శనాలు చేసుకుంటూ ఉన్నారు. ఇది మా నియోజకవర్గానికి ఒక అదృష్టం. అటువంటి తరుణంలో మరి ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఒక వెబ్సైట్ ఉండి ఆ వెబ్సైట్ ద్వారా ఆన్లైన్లో టికెట్లు తీసుకునేటువంటి వెసులుబాటు ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని దేవస్థానాలకి ఉన్నాయి. కానీ అందులో ఉన్నటువంటి నిబంధనలు కూడా ఏమి ఉన్నాయంటే, ఏదైతే ఒక ఆన్లైన్లో ఒక టికెట్ ఇష్యూ చేస్తే మళ్ళీ దాని మీద ఇంకొక డూప్లికేట్ రాకుండా ఆ యొక్క సిస్టమ్ విధానాన్ని మరి పెట్టి నడుపుతున్నారు. కానీ మొన్న వాడపల్లి గ్రామంలో ఏదైతే వాడపల్లి క్షేత్రంలో ఏదైతే మరి ఈ టికెట్లో ఇచ్చేటువంటి కౌంటర్లు ఉన్నాయో అందులో ఉన్నటువంటి ఒక ఆయన సురేంద్ర అనేటువంటి పేరు రాశారు. మరి ఎఫ్ఐఆర్ కాపీలో మరి సురేంద్ర అనే పేరు ఏదో రాశారు, జితేంద్ర రిషేంద్ర అనేటువంటి ఒక వ్యక్తి మరి ఇక్కడ టికెట్లు డూప్లికేట్ చేశారని ఒక భక్తుడు అనుమానం వచ్చి దాన్ని పట్టుకెళ్ళి కంప్లైంట్ ఇస్తే దాని మీద విచారణ నామమాత్రంగా చేసి అందులో ఏదైతే ఇంకా అనుకున్నటువంటి అసలు పెద్ద చేపలు ఎవరైతే ఈ రిషేంద్ర చెప్పినటువంటి ఒక 4-5 పేర్లని నామమాత్రంగా పోలీస్ స్టేషన్కి 2-3 సార్లు తిప్పి కేవలం ఈరోజు ఒక్క అతని మీద మాత్రమే పెట్టి మిగిలిన వాళ్ళు వదిలిపెట్టేసేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. వాడపల్లి దేవస్థానంలో భక్తులు కట్టేటువంటి టికెట్లు సైతం ఇవాళ దోచేసేటువంటి స్కాము ఇవాళ వాడపల్లి క్షేత్రంలో చేస్తున్నారు ఈ కూటమి నాయకులని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాను. మరి నేను అడుగుతున్నా, మేము కూడా సమయం ఇచ్చాం, రాజకీయం చేయాలని ఉద్దేశం లేదు. అనేక అంశాలు మరి వాడపల్లి విషయంలో వస్తున్నా దేవుని యొక్క ప్రతిష్ట దిగజార్చకూడదు అనేటువంటి ఒకే ఒక్క నైతిక విలువతో అనేక విషయాల్ని మరి మేము ప్రెస్ ముందుకు రాకుండానే కొన్ని ఆపిన సందర్భాలు ఉన్నాయి. కానీ పవిత్రమైనటువంటి మా భక్తుల మనోభావాలను దెబ్బతీస్తూ వారు ఆన్లైన్లో చేస్తున్నటువంటి టికెట్లను సైతం ఈ రోజున ఎట్లా కూటమి ప్రభుత్వంలో మరి ఏదైతే డూప్లికేట్లు చేసి అమ్మేసేటువంటి దాన్ని కూడా ఈరోజు వారు పట్టించుకోకుండా దాన్ని విచారణ కేవలం ఒక ఎఫ్ఐఆర్ వేసామనేటువంటి ఒక మాట చెప్పి వారు తప్పించుకోవడాన్ని మేము ఖండిస్తూ ఉన్నాం. కేవలం ఇదే కాదు, మన ఏదైతే ద్రాక్షారామం నుంచి మరి సిఫార్సు మీద వచ్చినటువంటి ఒక వ్యక్తి మరి ఇక్కడికి వచ్చి హుండీ డబ్బు మరి దోచేసిన సంగతి, హుండీ డబ్బు పట్టుకెళ్ళిపోయి మోటార్ సైకిల్ పెట్టుకున్నటువంటి విషయాన్ని మీ అందరూ చూశారు.
మరి అలాగే ఇక్కడ ఆపితే అన్నవరం దేవస్థానంలో అక్కడ ఉన్నటువంటి పురోహితుడు 50 లక్షలు అక్కడ ఉన్నట్టు అవినీతి జరిగితే మరి దాని మీద కూడా ఏదో విచారణ చేస్తున్నామని చెప్పి ఏదో చెబుతున్నారు. ఇట్లా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దేవస్థానంలో టికెట్లు తీసుకునేటువంటి భక్తుల సొమ్ముకు కూడా భద్రత లేకుండా చేస్తున్నారు ఈ కూటమి నాయకులు అని చెప్పి సందర్భంగా నేను అడుగుతున్నాను. ఇవన్నీ నేను అడుగుతున్నాయి కాదు, పోనీ నేను మాట్లాడితే రాజకీయం అంటారు. మరి ఆంధ్రజ్యోతి పేపర్లోనే ఇదిగో ఇక్కడ రాశారు, టికెట్లు హాంఫట్ అంటే వాడపల్లి దేవస్థానంలో భక్తులు తీసుకుంటున్న టికెట్లు డబ్బు హాంఫట్ అయ్యింది అని. ఈ హాంఫట్ చేసినటువంటి నాయకుల యొక్క బెనామీలు ఎవరు? ఎవరైతే రిషేంద్ర అన్న ఒక వ్యక్తి ఉన్నాడో అతనితో పాటు ఉన్నటువంటి మిగిలినటువంటి ముగ్గురు నలుగురు వ్యక్తులు ఎవరైతే 2-3 రోజులు మీరు విచారణ పిలిచి మళ్ళీ నాయకుల యొక్క ఒత్తిడి మీద వదిలిపెట్టేసినటువంటి వాళ్ళు ఎంత దోచారు, ఎంత ఎవరికి ఇచ్చారు, ఈ సొమ్ము ఈ రకంగా చేసినటువంటి వాళ్ళ మీద మీరు డిపార్ట్మెంట్ పరంగా మరి 4 రోజులు సమయం ఇచ్చాం, ఏమి చర్యలు తీసుకున్నారని ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. ఒక ఎఫ్ఐఆర్ కాపీ వేసి అక్కడితో అయిపోయిందని చేతులు దులుపుకోవడం ఎంతవరకు సబబు అని అడుగుతున్నాం. మరి అదే కాదు, ఇంకా కొన్ని ఏదైతే ఉన్నాయో పూర్తిగా తెలుగుదేశం పార్టీ నాయకులకి, కూటమి నాయకులకి వాడపల్లి దేవస్థానం ఒక పునరావాస కేంద్రంగా మార్చేశారని ఈ సందర్భంగానే మనవి చేస్తూ ఉన్నా. మేము ఉన్నప్పుడు దేవుడి డబ్బు పాడు చేయకూడదనే ఉద్దేశంతో చాలా పొదుపుగా నడిపిన పరిస్థితి. ఇవాళ గడిచినటువంటి ఈ 12 నెలల్లో, ఈ 18 నెలల్లో ఎంతమందిని మీరు కొత్తగా అందులో దొంగల్ని ప్రవేశపెట్టారని అడుగుతున్నాం కూటమి నాయకుల్ని. మీకు దానికి సంబంధించినటువంటి ఏ రకమైనటువంటి అక్కడ పని చేయకపోయినా ఇవాళ ఎంతమంది జీతాలు తీసుకునే కార్యక్రమం చేస్తున్నారో చెప్పాలని కోరుతున్నాం. అలాగే ఎవరైతే ఇవాళ ఎటువంటి రికగ్నిషన్ లేకుండా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల, కూటమి కార్యకర్తలుగా ఉన్నవారు ఇవాళ దేవస్థానంలో ఉండి అక్కడ మరి బయట నుంచి వచ్చేటువంటి వారి దగ్గర మరి ప్యాకేజీలు 20,000, 15,000 అని చెప్పి మరి దర్శనాలు ఉచితంగా చేయించేసి మరి వారి దగ్గర ప్యాకేజీలు తీసుకుని ఈ మధ్య కాలంలోనే ఒక 3 ఎకరాల భూమి కొన్నాడు ఒక ఆయన, బిల్డింగ్ కట్టేటట్టు. తప్పులేదు, కష్టపడేదో చేసుకుంటే తప్పు కాదు. కానీ దేవుడి డబ్బు ఈ రకంగా అవినీతి చేసి మీ యొక్క కూటమిలో ఉన్నటువంటి మీ యొక్క కార్యకర్తలకు ఒక పునరావాస కేంద్రంగా ఇవాళ వాడపల్లిని మార్చడానికి మీకు సిగ్గు లేదని చెప్పి సందర్భంగా మేము అడుగుతున్నాం. అటువంటి ఈ విషయాలు ముఖ్యంగా మరి అవినీతి వాడపల్లి టికెట్ల స్కామ్లో వెనుకున్న దొంగల్ని బయటికి ఎప్పుడు తీస్తారని అడుగుతున్నాం. నలుగురు ఐదుగురి మీద విచారణ చేసి ఇది ఒక పెద్ద స్కామ్, ప్రతి నెల సుమారు 15 నుంచి 20 లక్షలు మరి టికెట్ల మీదే స్కామ్ చేసేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. కాబట్టి దీని మీద మరి ప్రభుత్వం తక్షణమే స్పందించి విచారణ కమిటీని వేసి నిజానిజాలు నిగ్గు తేల్చాలని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ ఉన్నా. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వారి మీద ఏమో వీళ్ళేమో వాళ్ళ మీద గింటుకుంటూ అక్కడ నేను చెప్తూ ఉన్నా, కొంతమంది రికమెండేషన్ చేయడం తప్పు కాదు, ప్రోటోకాల్ వాళ్ళని పంపించడం తప్పు కాదు, కానీ టికెట్లు లేకుండా కనీసం 200 రూపాయల టికెట్ అయినా తీసుకుని మరి వారిని పంపించే కార్యక్రమం చేయాలి. కానీ ఇట్లా తెలుగుదేశం పార్టీ ఎవరైతే కూటమి కార్యకర్తలు ఒక పునరావాస కేంద్రంగా వాడపల్లిని తయారు చేసేటువంటి విధంగా చేస్తున్నటువంటి దాన్ని మేము ఖండిస్తూ దీని మీద సమాధానం చెప్పాలి. ఇది నేను వ్యక్తిగతంగా అడుగుతున్నటువంటి మాటలు కాదు. ప్రతిపక్షంగా కొన్ని కార్యక్రమాలు ప్రభుత్వం నుంచి చేస్తే వాటికి తప్పనిసరిగా సమాధానం చెప్పాల్సిన బాధ్యత ప్రజాప్రతినిధుల మీద ఉంటుంది. కాబట్టి మళ్ళీ మీరు రేపొద్దున మీ చెంచాలు నెట్టి మేము అలా చేసాం, మీరు అలా చేశారు మాట్లాడవసరం లేదు. మీరు ఏదడిగినా మేము సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. నేను అడిగిన ప్రతి మాట ఇవాళ సామాన్యులు ప్రజలకి ఎంత వచ్చింది, ఎంత ప్రభుత్వం ఇచ్చింది, మీరెంత దండుకున్నారు, మీరెంత వ్యాపార సంస్థల నుంచి ఉన్నటువంటి ఇతర సంస్థల నుంచి మీరు మామూలు రూపేణా ఈ సంక్రాంతి పేరు చెప్పి దండుకున్నారో వాస్తవాలు బయటికి చెప్పాల్సిన బాధ్యత మీ మీద ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ విచారణ మీరు ఆదేశించకపోతే తప్పనిసరిగా పరిణామాలు మరి ఇబ్బందిగా ఉంటాయి. తప్పనిసరిగా మేము కూడా దానికి ఏ రకంగా ముందు ప్రొసీడ్ అవ్వాలో తప్పనిసరిగా ముందు ప్రొసీడ్ అయ్యే కార్యక్రమం కూడా చేస్తాం తప్ప వాడపల్లి వెంకటేశ్వర స్వామి యొక్క ప్రతిష్ట దిగజార్చే కార్యక్రమాలు కానీ, లేదా వాడపల్లి వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో మీరు ఎప్పటికప్పుడుగా మీరు ఖర్చులు పెట్టే కార్యక్రమాలు ఏదైతే మరి నేను అడుగుతున్న అక్కడ ఉన్నటువంటి చైర్మన్ గారి రూమ్ డెకరేషన్కి 7 లక్షలు ఖర్చు పెట్టారని చెప్తున్నారు. అక్కడ వచ్చేటువంటి భక్తులకి కనీసం ఒక రోజు ఉండడానికి మీరు ఒక రూమ్ కూడా కట్టలేరు. అప్పుడు మేము ఇచ్చినటువంటి, మేము ఖాళీ చేయించిన చెరువే, మేము శాంక్షన్ తెచ్చినటువంటి చెరువు, అలాగే మేము ఆ రోజు మరి తీసుకొచ్చినటువంటి అన్నదాన సత్రాలు అవే తప్ప మీరు ఇవాళ అక్కడ వచ్చేటువంటి భక్తులు ఒకరోజు నివాసం ఉండడానికి కూడా ఒక కార్యక్రమం చేయలేకపోయారు. మరి నేను అడుగుతున్నా, మరి చైర్మన్ గారి రూమ్కి 7 లక్షలు అది ప్రభుత్వం ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి డబ్బా లేదా ఆయన ధనికుడు కనుక ఆయన సొమ్ము అనేటువంటిది కూడా వివరణ ఇవ్వాలి. కేవలం వాడపల్లి దేవస్థానాన్ని హంగులు ఆర్భటాలకి, వారి సొంత ఖర్చులకి, వారి యొక్క ఇది పెంచుకోవడానికి ఈ రకంగా ఉన్నటువంటి డబ్బును దుబారా చేస్తూ వారి కార్యకర్తల డబ్బు పంచేటువంటి కార్యక్రమం, మరి అక్కడ ఉండకపోయినా వారి పేర్లు రాసి పంచే కార్యక్రమం. ఈ 18 నెలల్లో ఎంతమందిని మీరు కొత్తగా జాయిన్ చేశారు? అందులో సేవ చేతని చాలామంది ఉన్నారు, కాదంటలేదు, ఎవరి మనోభావాలు దెబ్బతీయడం నా ఉద్దేశం కాదు. కానీ తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులు ఈ యొక్క సేవ పేరుతో లేదా అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ పేరుతో కొంతమంది దొంగల్ని ప్రవేశపెట్టి ఆ దొంగల ద్వారా ఇవాళ ఉన్నటువంటి డబ్బును దోచేసే కార్యక్రమం చేస్తున్నారు. ఒకవైపున ఉన్నటువంటి దేవాలయాలు, ఆ రోజు జగన్మోహన్ గారి టైంలో మన నియోజకవర్గంలోనే అనేక దేవస్థానాలు కట్టాం. ఇవాళ తిరుమల తిరుపతి దేవస్థానాల యొక్క నమూనాలు మరి సాక్షాత్ అమరావతిలోనే మరి జగన్మోహన్ గారు కట్టారు, అలాగే ఇతర దేశాల్లో కట్టారు. కానీ నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఒక్క దేవస్థానం కట్టింది లేదు.
ఒక్క కార్యక్రమం ఈయన చేసింది లేదు. జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు తెచ్చినటువంటి భోగాపురం ఓపెనింగ్ అయితే ఈయన ఫోటో తీసుకుంటాడు, లేదా ఆయన టైంలో వచ్చినటువంటి కాకినాడ అమోనియా ఫ్యాక్టరీ ఏదైతే ఉందో గ్రీన్ అమోనియా, దానికి వెళ్ళి ముందు ఫోటోలు తీయించుకుంటాడు తప్ప చంద్రబాబు నాయుడు గారు ఈ 18 నెలల్లో చేసింది ఏమీ లేదు. కేవలం డబ్బులు వెనకేసుకోవడం, దొందు దొందు కింద అక్కడ ఇక్కడ బండారు సత్యానందరావు గారు అయితే అక్కడ నారా చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు గజ దొంగల మాదిరిగా ఇవాళ రాష్ట్రాన్ని దోచి తింటున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎప్పటికైనా ఈ యొక్క దేవస్థానం మీద మీరు ఇమీడియట్గా విచారణ చేసి నిగ్గు తేల్చాలి. ఈ టికెట్ల స్కామ్లో ఉన్నటువంటి పెద్ద నాయకులు వారి తాలూకు వాళ్ళు ఎవరున్నారనేటువంటి దాన్ని విచారణ చేసి ప్రజలకి బహిర్గతం చేయాలా. వాడపల్లి భక్తుల యొక్క మనోభావాల్ని దెబ్బతీస్తామంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి వెనక కూర్చోదని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాము.